Breaking news, ఇప్పుడే అందిన తాజా వార్త. నిజం నిర్భయంగా ఒప్పుకున్న perni Nani అన్నయ్య, గత మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజల జేబులు కొట్టి 5 కోట్ల మంది ప్రజల జేబులు కొట్టి 100లో 30 మందికి మాత్రమే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. మేము ఆ 30 మందికి ఇవ్వడానికి 5 కోట్ల మంది జేబులకి చిల్లులు పెడుతున్నాం, జేబులు కత్తిరిస్తున్నాం అని బహిరంగంగానే ఒప్పుకున్నటువంటి perni Nani అన్నయ్య, మేము 5 కోట్ల మందికి కొడితే మీరు ఇన్ని ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తానంటున్నారు, మీరు ఇంకా పక్క రాష్ట్రం వాళ్ళ జేబులు కూడా కొట్టాలి అని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడినటువంటి perni Nani అన్నయ్యకి చెంప చెళ్ళు అనిపించేటట్టు సమాధానం చెప్పినటువంటి నారా లోకేష్ అన్న, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీలాగా ప్రజలకి జేబులకి చిల్లులు పెట్టి ప్రజల జేబులు కత్తిరించి మేము సంక్షేమ పథకాలు ఇవ్వం, మేము అధికారంలోకి వస్తే రాష్ట్రానికి కంపెనీలు తెస్తాం, ఆదాయాన్ని సృష్టించి ప్రజల మీద ఒక్క రూపాయి భారాన్ని కూడా మేము మోపకుండా ప్రజలకి మేము అనుకునే సంక్షేమ పథకాలు ఇస్తాం అని చెప్పి మా perni Nani అన్నయ్య మనసులో ఉన్నటువంటి చింత యావత్తుని తొలగించినటువంటి మా లోకేష్ అన్న మరియు చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అసిలేటి నిర్మల.